శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు నవంబర్ 22వ తేదీ శుక్రవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఏ పని మీరు చేసే ముందు అయినా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతనే మొదలు పెట్టండి. అదేవిధంగా మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి. అంతే తప్ప తొందరపాటులో మాత్రం నిర్ణయాలు అనేవి అస్సలు తీసుకోకూడదు. ఈ రాశి వ్యక్తులకు కుటుంబ జీవితంలో రేపటి రోజున అనుకూలమైనటువంటి వాతావరణం అనేది కనబడుతూ ఉంది. మీరు ఏదైనా పని చేసే ముందు మీరు ముందుగా మీ బడ్జెట్ను గుర్తు చేసుకోవాలి. ఆర్థిక పరమైనటువంటి పనులు చేస్తే గనుక ఖచ్చితంగా డబ్బు లెక్క వేసుకోవాలి. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక ప్రయోజనం కూడా రేపటి రోజున కనిపిస్తూ ఉంది. వృత్తి ఉద్యోగస్తులకు రేపటి రోజున అనుకూలంగా కనబడుతూ ఉంది. అయితే మీ పనులలో మీరు చాలా బిజీగా గడుపుతారు. పని ఒత్తిడి కారణంగా కొన్ని ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశం ఉండొచ్చు. అనుకున్న పనులు అనుకున్న సమయం కన్నా కూడా ఇంకా త్వరగానే పూర్తి చేయగలుగుతారు. తద్వారా మీరు కొంత ఒత్తిడికి లోనవుతారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు పెండింగ్ పడినటువంటి పనులను పూర్తి చేస్తారు. ఇక అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల నుండి మీకు రేపటి రోజున మీ కెరియర్కు సంబంధించి కొత్త విషయాలు అనేవి నేర్చుకుంటారు. ఇక రేపటి రోజున స్థిరాస్తుల మీద పెట్టుబడికి సంబంధించినటువంటి ఆలోచనలు కూడా చేస్తారు. అలాంటి నిర్ణయాలు ఉంటే గనుక మీరు తప్పకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క సలహా కూడా తోడవుతే మీకు నిర్ణయం తీసుకోవడానికి మరింత ఈజీ అవుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు దాంపత్య జీవితంలో కొన్ని కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రేమ జీవితంలో కూడా మనస్పర్ధాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక కెరియర్ పరంగా కొత్త ప్రాజెక్టులు, పథకాలు మీరు అమలు పరచడానికి మంచి సమయం కూడా రాబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు కుటుంబ జీవితంలో అనుకూలమైనటువంటి మంచి వాతావరణం అనేది ఉంటుంది. రేపటి రోజున మీరు అనవసర ఖర్చులకు దూరంగా ఉండాలి. ఖర్చులు అధికమయ్యే అవకాశం ఉంటుంది. మీరు మీ ఖర్చులను నియంత్రించుకొని డబ్బులను పొదుపు చేయడం ప్రారంభించండి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీకు సంతోషం కలిగించేటటువంటి విషయాలను వింటారు. మీ మనస్సుకు కాస్త ఆహ్లాదకరంగాను మారుతుంది. ఈరోజు మీరు ఏదైనా సామాజిక సమావేశాలలో కూడా పాల్గొనే సూచనలు ఉన్నాయి. మీ ఆరోగ్యం పైన కూడా మీరు శ్రద్ధ చూపడం మంచిది. విద్యార్థులు ఓపికతో ముందుకు సాగితే విజయం మీ సొంతం అవుతుంది. ఈ రాశి వ్యక్తులు మీరు చేస్తున్నటువంటి పనులలో మీరు కొంచెం స్ట్రెస్కి గురి అయ్యే సూచనలు ఉన్నాయి.
ఇక రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు మీరు ప్రారంభించిన పనులను నిర్విఘ్నంగానే పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు రేపటి రోజున కలిసి వచ్చే కాలంగా కనబడుతూ ఉంది. మీరు రేపటి రోజున నలుగురికి ఉపయోగపడేటటువంటి పనులను కూడా చేస్తారు. ఉద్యోగస్తులకు అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలోనూ మీకు అభివృద్ధి అనేది సాధిస్తారు. అవసరాలకు మీ చేతికి డబ్బు అనేది అందుతుంది. ఈ రాశి వ్యక్తులకు మీరు కుటుంబానికి మేలు చేసేటటువంటి ఆలోచనలు తీసుకుంటారు. భూగృహ వాహన యోగాలు కనబడుతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా మిత్రుల అండ మీకు రేపటి రోజున లభిస్తుంది. ఇతరుల మీద మీరు ఆధారపడటం మానేయాలి. మీకు రేపటి రోజున మీ పనులను మీరు చేసుకోవడానికే ప్రయత్నించండి. అప్పుడే ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.